మొత్తం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టీ నైన్ న్యూస్కు స్వాగతం. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెంలో కలెక్టర్ ఆఫీసుకు కూతవేటు దూరంలో ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్ ఇళ్ళ దగ్గర ఉన్నాం మనం. ఇప్పుడు ఈ డబల్ బెడ్రూమ్ల ఇల్లు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వంలో సుమారు ఒక ఇంచుమించు మూడు వందల పైన ఇండ్లు కట్టిండ్రు. కట్టిన తర్వాత ఇందులో మొత్తం బడ్జెట్ అంతా తీసుకొచ్చి బడ్జెట్ను మొత్తం పెట్టి కట్టి ఇగో పిల్లర్ల రూపంలో కొంత ఇట్లా ఆగిపోవడం జరిగింది. అలాగే స్లాబ్ లెవెల్కి వచ్చి ఆగిపోవడం జరిగింది. ఇట్లా ఈ ఈ రకంగా మొత్తం ప్రజల సొమ్ము దుర్వినియోగం జరిగి ప్రజలకి మరి ఇల్లు లేకుండా డబుల్ బెడ్రూమ్ల ఇల్లు ఇవ్వకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా మరి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కొత్తగూడెం శాసనసభ్యులు కోననేని సాంబశివరావు గారు మరి మా కొత్తగూడెం పట్టణాన్ని పాల్వంచ పట్టణాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి మరి ఆ జీవో తీసుకొచ్చినటువంటి సందర్భం ఉంది. మరి ఆ జీవో తీసుకొచ్చిన తర్వాత మరి ఎక్కడెక్కడ రోడ్లు బ్రిడ్జీలకి వీటికి బడ్జెట్ కేటాయించింది ప్రభుత్వం అని చెప్తున్న క్రమంలో మరి ఇక్కడ పేదలు పట్టణాలలో ఇల్లు లేక ఇళ్ల కిరాలు కట్టలేక చాలా హింస పడుతూ బాధపడుతున్న సందర్భం ఉందని చెప్పి పేదలు గగ్గోలు పెడుతూ గుసగుసలు ఆడుకుంటున్న సందర్భం, నేరు నొత్తిన పెట్టి మాట్లాడుకుంటున్న సందర్భం ఉంది. అది టీ నైన్ దృష్టికి రావడం వల్ల మరి మేమంతా ఇప్పుడు T nine reporter Vanapagala Rambabu వచ్చి ఇక్కడ మొత్తం ఇదంతా పరిశీలించడం జరిగింది. వాస్తవంగా చాలా దారుణంగా ఉన్నది, పేదవాళ్ళని ఆదుకునే పరిస్థితి కనపడట్లేదు. బడ్జెట్ రిలీజ్ చేపించుకొని మరి ఇది కూడా మరి పూర్తి చేసి పేదవాళ్ళకి మరి ఇక్కడ ఉన్నటువంటి పట్టణాలలో ఉండి కూలి పనులు చేసుకుంటున్నటువంటి స్థిరాస్తులు ఎవరైతే ఉన్నారో నిర్వాసితులు మరి వాళ్ళకి అర్హులైన వాళ్ళని గుర్తించి మరి వాళ్ళకి ఈ డబుల్ బెడ్రూమ్ మూడు వందల ఇండ్లు మరి మూడు వందల కుటుంబాలకి ఇవ్వచ్చు అని చెప్పి ఇక్కడ పేదవాళ్ళు కూడా చెప్తున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి దీన్ని కూనంనేని సాంబశివరావు గారు కొత్తగూడెం శాసనసభ్యులు మరి పెద్ద మనసుతో ఆలోచించి ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అలాగే ప్రజాపాలన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మరి చాలా చక్కగా పరిపాలిస్తున్నారని చెప్పి కూడా చెప్తున్నారు. కాబట్టి వాళ్ళ దృష్టికి తీసుకుపోయి రేవంత్ గారి దృష్టికి తీసుకుపోయి ఈ బడ్జెట్ని రాబట్టుకొని మరి ఇల్లు పూర్తి చేసి మరి ఇక్కడ ఈ పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పి పేదవాళ్ళు చెప్తుండ్రు. పేదవాళ్ళ మాటగా టీ నైన్ కూడా చెప్తుంది. కాబట్టి మీ వీళ్ళ మాటలు ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మాటలనే తెలుసుకుందాం. చెప్పమ్మా.
నున్న అరుణ, మాది నవభారతి మూడో వార్డు.
ఎక్కడమ్మా మీది? చెప్పమ్మా.
కనీసం మాకేమీ లేదు ఆధారం, పిల్లలు లేరు, ఆయన ఉంటే మంచంలో ఉండాడు. నా పరిస్థితి అద్వైతంగా ఉంది. ఇదిగో గేదెలను పెట్టుకొని బతకటం అవుతుంది. ఇంటద్ది కట్టలేక, కరెంటు బిల్లు కట్టుకోలేక, గ్యాస్ ఐదు వందలు అన్నారు, పూర్తిగా కట్టుడవుతుంది.
మరి కనీసం ఏం చేస్తున్నారు? మరి ఈయనన్నా వచ్చి మంచి చేస్తాడేమో అంటే మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఇంతవరకు లేదు. సాంబశివరావు గారు వచ్చినప్పుడు సంతోషపడ్డా మేము కూడా, చేస్తాడు కదా అని. ఇంతవరకు అసలు ఏమీ లేదు. దీని ఇంకా చూసిన వాళ్ళు కూడా లేరు. మరి ఏందండి మీరు పట్టించుకొని మరి మంచి చేస్తారా ఇట్టాగే వదిలేస్తారా? అది ఒకటి కోరుకుంటున్నాం.
రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
మాకు ఇల్లు రావాలండి, పింఛనీ కూడా లేదు.
మీలాంటి పేదవాళ్ళు
మరి మేము ఎట్ట బతకాలండి? అది ఒక్కటి ఆలోచించండి. మామూలుగా మీకు ఇల్లు ఉంది లేనిది ఆధార్ కార్డులో తెలుసుద్ది, దాన్ని బట్టి మీరు ఇల్లు ఇవ్వండి. నాకు ముందు ముఖ్యంగా ఇల్లు ఒకటి కావాలండి.
ప్రభుత్వాన్ని
ఏదన్నా జరిగితే అద్దెళ్లలో ఉంచరు. రావు గారికి రేవంత్ రెడ్డి గారికి నాకు ఇల్లు లేదు, పింఛనీ రావటం లేదు, మేము బతకలేకుండా ఉండామండి. మీరు మాత్రం ఏదో ఒకటి ఆలోచించి మాకు వచ్చేట్టు చూడండి. నేను కోరుకునేది అదే. ఏందండి?
బండి అటు చివరకు వచ్చాయి, అటు నుంచి అటు పోదాం. జూమ్ చేయడం వస్తుందా నీకు? జూమ్ చేయడం వస్తుందా?
తీసుకురా బండి, తీసుకురా బండి మీద కూర్చొని తీద్దాం. సరే పోనీ, చిన్న పోనీ, స్ట్రైట్గా పోనీ. కట్టిన వాటి దగ్గర మధ్యలో ఇక్కడ ఈడ ఆపు, ఈడ ఆపు, ఇక్కడ ఆపు.